Welcome to Prajaa T V Telugu. ప్రతి క్షణం ప్రజాక్షేమం కోసం.
చాయ్ తాగి కూర్చుంటాం, మాట్లాడతాం, వెళ్ళిపోతాము. నిన్న సాటర్డే, నిన్న అంటే Sunday, Saturday one one thirty మధ్యలో ఇంటికి బిర్యానీ తీసుకోవడానికి వాళ్ళకి ఆర్డర్ ఇచ్చిన, ఒక ఫ్యామిలీ ప్యాక్ చేయమని. వన్ థర్టీ అట్లా అవుతున్నట్టు, వన్ థర్టీ వన్ ఫిఫ్టీన్ ఏమైంది, ఒక ఫ్యామిలీ ప్యాక్ ప్యాక్ చేసుకొని తీసుకుపోయినా నేను. ఇంటికి పోయిన తర్వాత మా మన్మడు, మా తమ్ముని కూతురు, ఇద్దరు చిన్న పిల్లలు ఇద్దరు తిన్నారు దాన్ని ఫస్ట్. మళ్ళీ పెద్దోళ్ళు వేసుకుందామని అనేసరికి దాంట్లో కాక్రోచ్, అదే జిల్లపూర్కి వెళ్ళింది దాంట్లో వెళ్ళినట్టుంది. నేను ఇంట్లోకి వెళ్ళిపోయినా, మా వాళ్ళు మళ్ళీ అది అది వెళ్ళిందని చెప్తే ఏమనుకుంటారని మా వాళ్ళు ఇంటికి పోయిన దాకా చెప్పలే. రాత్రి ఈవినింగ్ ఇంటికి పోయిన తర్వాత మా ఇంట్లో ఏం చెప్పకుండా మా తమ్ముని కూతురు నువ్వు తెచ్చిన బిర్యానీలో జిల్లపురుగు వచ్చింది, ఇది వచ్చింది అని అంటే నిజమా నిజమా అంటే అవునని చెప్పి అప్పుడు ఫోటోలు వాళ్ళు తీసి పెట్టింది చూపెట్టారు వాళ్ళు. చూపెడితే నేను ఇమీడియట్గా నేను రెండు మూడు ప్రెస్ వాళ్ళకి పెట్టిన. మళ్ళీ పెట్టి మళ్ళీ ఒక ఫైవ్ మినిట్స్ మళ్ళీ తీసేసిన దాన్ని. ఎందుకంటే ప్రతిరోజు ఇక్కడ వచ్చి చాయ్ తాగుతాం, ఎందుకులే వాళ్ళతో, కాక్రోచే కదా ఇంకేది వల్లేదు కదా అనే దాంట్లో ఒకసారి తీసేసిన. అయినా లోపల భయం ఉండే, ఏదన్నా అవుతుందా పిల్లలకని కొంచెం భయం ఉండే. నెక్స్ట్ డే వచ్చి అడుగుదాం అనుకున్నాం, కానీ పోనీలే మళ్ళీ రోజు వస్తాంలే అనుకొని అనుకొని ఊరుకున్నాము. తర్వాత నా ఫ్రెండ్ జ్ఞానేశ్వర్ అని నా ఫ్రెండ్కి పెట్టుంటే, అన్న మనకు తెలుసు కదా రోజు ఇస్తుంటారు మనకు చాయ్, అడొకసారి నీ ఫ్రెండ్ కదా అడిగి చూడని చెప్పి పెట్టిన. అది బయటికి అందరికి స్ప్రెడ్ అయినట్టుంది పేపర్ వాళ్ళ దాకా. టూ డేస్ అయినా నేను అడగనికి రాలే. ఇప్పుడు మీరు అందరు పిలిచిరని అడగడానికి వస్తే అతను మా కవర్ ఉందా, నువ్వే వేసుకోవచ్చు అని చెప్తున్నాడు ఆయన. నువ్వే వేసుకోవచ్చు అంటే ఇక ఇచ్చిన వాళ్ళతో చెప్పిస్తే అప్పుడు వాళ్ళు సారీ చెప్తున్నారు. ఇది జరిగింది అక్కడ.
ఏమంటారన్నా అడిగితే?
అడిగితే ఇక సారీ అన్న పోనీ అన్న ఇక పోనీ పోనీ.
ఇంతకుముందు ఏమన్నా ఇంతకుముందు అయింది అయితే
ఇంతకుముందు ఒకసారి చిన్నగా వచ్చింది అది జిల్లపురుగు. నేను చాలాసార్లు తీసుకోతా దీంట్లో బిర్యానీ తినడానికి మంచిగా ఉంటుంది. రెండో విషయం ఏంటంటే ఇంట్లోనే వచ్చి వాళ్ళు మటన్ గిటన్ మన కళ్ళ ముంగటనే ఇంట్లోనే కొట్టేస్తారు వాళ్ళు. చికెన్ ఫ్రెష్ ఎవ్రీడే తెచ్చిస్తారు, మేము చూస్తుంటాం ఇంట్లో చాయ్ తాగి ఎంత ఫ్రెష్ ఉంటుంది అనే దాంట్లోనే నమ్మకంతో తీసుకోవద్దాం. కానీ ఇక జరిగింది అది. వాళ్ళు వంటలు కానీ వీళ్ళు ఇట్లా మేము అలా జిల్లపూర్లు వేసి వండాలని వాళ్ళది కాదు, కానీ మేనే మేనేజ్మెంట్ సరిగ్గా లేదు. ఇక్కడ అంతా చెత్త చెత్త చాయ్ తాగడానికి వచ్చినా కానీ ఆ టేబుల్ల మీద ఆడ ఈడ చెత్త చెదారం ఎట్లుంది అట్లా వేసేస్తారు వాళ్ళు. అది జరిగింది అక్కడ.
ఏ ఏ సందర్భం బట్టి ఫుడ్ సేఫ్టీ వాళ్ళకి ఏమైనా చెప్పదలుచుకున్నారు?
ఫుడ్ సేఫ్టీ వాళ్ళు ఇప్పుడున్న ఇక్కడ చాలా హోటల్స్ పెట్టేసారు మన రూట్లో, అన్నిటి మీద వాళ్ళు చాలా జాగ్రత్తగా అందరు కస్టమర్స్కి మంచిగా ఉండేట్టు చూడమని చెప్తున్నారు. ఇంకోసారి ఇట్లా రాకుండా చూడండి. నేను
మాట్లాడతావా? మాట్లాడు నువ్వు కూడా దా.
మాట్లాడుతాను.
మొయినాబాద్ మండల్ అనేలోపు ఏమైపోయిందంటే, ఇక్కడ ఈ మధ్య అభివృద్ధి చెందుతున్న సిటీలో మొయినాబాద్ మండల్ మొదటి స్థానంలో ఉంది కనుక ఇక్కడ ఆ ఫుడ్ ఫుడ్కు సంబంధించిన అనేకమైన హోటళ్ళు ఇక్కడ మొయినాబాద్ మండల్లో వెలిసినాయి. అయినప్పటికీ కూడా ఈ ఫుడ్ సేఫ్టీ వల్ల పర్యా ఇక్కడ రెగ్యులర్గా వాళ్ళ పర్యవేక్షణ చేయకపోవడం వల్ల ఏమైపోయిందంటే వాళ్ళ ఇష్టరీతిగా అంటే ఎట్లా ఉండాలి, వాళ్ళ వాళ్ళ లోపల ఎట్లాంటి మెటీరియల్ యూజ్ చేస్తూ ఉన్నారు, మళ్ళీ లేకపోతే వాళ్ళు తాజా కూరగాయలు వాడుతున్నారా, మీట్ కానీ చికెన్ కానీ తాజా వాడుతున్నారా అన్న ఎట్లాంటి పర్యవేక్షణ వాళ్ళు చేస్తలేరు. వాళ్ళు డొల్లతనము. అదేవిధంగా వాస్తవంగా ఏంటంటే పిస్తా హౌస్ అంటే ఎంప్లాయీస్ లోపమా లేకపోతే వాళ్ళు వాళ్ళు ఈ ఏదైతే మొయినాబాద్కు సంబంధించిన ఈ పిస్తా హౌస్ ఈ బ్రాంచ్ మీద వాళ్ళు అవగాహన పెంచుకోలేకపోతున్నారా, లేకుంటే బ్రాంచ్ మీద వాళ్ళకు ఇంట్రెస్ట్ లేదా అర్థమవుతలేదు. కానీ రెగ్యులర్గా ఇట్లాంటి సంఘటనలు జరుగుతూ ఉన్నాయి పిస్తా హౌస్. సో వాళ్ళకు కూడా, వాళ్ళ మేనేజ్మెంట్ కూడా ఒకటి ఏం చెప్తున్నామంటే, పిస్తా హౌస్ను మేము హండ్రెడ్ పర్సెంట్ ఆదరిస్తాం. ఎందుకంటే ఇక్కడ పిస్తా హౌస్ బిర్యానీ తినాలని అనుకున్న చాలామంది ఇక్కడ ఉంటారు. వాళ్ళని దృష్టిలో పెట్టుకొని మీరు మీరు మంచి ఆహారాన్ని ఇక్కడ ప్రజలకు ప్రొవైడ్ చేయాలని చెప్పి మరీ మరి ఆ మేనేజ్మెంట్ వాళ్ళకు కూడా కోరుతా ఉన్నాను. దాంతోపాటు ఏంటంటే స్పెసిఫిక్గా ఇక్కడ ఫుడ్ సేఫ్టీ ఆఫీసర్స్ రెగ్యులర్గా తనిఖీ చేయాలి. ఎందుకంటే మొయినాబాద్లో మినిమం ఒక యాభై హోటళ్ళ వరకు ఉన్నాయి, కొత్తవి పాతయి, అక్కడ రెస్ రిసార్ట్లు అట్లా డిఫరెంట్ డిఫరెంట్గా కలిసి ఇక్కడ అన్న మొయినాబాద్ మండలం అనగా ఒక పర్యాటక ప్లేస్ లాగా అయిపోయింది. ఎందుకంటే ఆహ్లాదకరమైన వాతావరణం ఉంటుంది, ఇక్కడ రిసార్ట్లు ఉంటాయి, చెట్లు, మంచి వాతావరణం ఉంటుంది కనుక ఇక్కడ సాటర్డే సండేస్ జనాలు ఎక్కువ మొత్తంలో ఇక్కడ వస్తుంటారు. దీన్ని దృష్టిలో పెట్టుకొని కూడా టెంపుల్ ఉంది, స్పెసిఫిక్గా బాలాజీ టెంపుల్ ఉంది. చాలా మంది భక్తులు ఇక్కడ రెగ్యులర్గా వస్తూ ఉంటారు. ఈ ఫుడ్ అనేది చాలా నీడెడ్ థింగ్ కనుక ఇక్కడ రెగ్యులర్గా ఫుడ్ సేఫ్టీ ఆఫీసర్స్ కనుక వచ్చి తనిఖీ చేసినట్టయితే ఇట్లాంటి పర్యవసానాలు మరోసారి కావని చెప్పి తెలియజేస్తా ఉన్నాము. దయచేసి ఫుడ్ సేఫ్టీ ఆఫీసర్లకు మా తరపు నుంచి ఒక రిక్వెస్ట్ ఏం చేస్తున్నామంటే, ఈ మొయినాబాద్ మండల్ ఏంటంటే ఫాస్ట్గా అభివృద్ధి చెందుతున్న సిటీస్లో మొయినాబాద్ మండల్ ఉంది. ఇట్లాంటి దానికి మనం ఇట్లాంటి ఫుడ్ అనేది ఇది కామన్ థింగ్, ఎందుకంటే జనాలకు ఇది చాలా అవసరమైన థింగ్ కనుక మీరు తనిఖీ చేసినట్టయితే ఇట్లాంటివి భవిష్యత్తులో జరగకుండా ఉంటాయి. ఇప్పుడు మంచిగా, ఎందుకంటే సత్యన్న గారి ఫ్యామిలీకి ఏం జరగలేదు, అది చిన్న బొద్దింక అనుకున్నావా లేకుంటే వాళ్ళు ఏదో విధంగా ఏదో జరగలేదు. కొన్ని సందర్భాల్లో ఏంటంటే బల్లులు కానీ చిన్న చిన్న స్నేక్స్ కానీ కూడా పడతా ఉంటాయి. ఇది మనం వదిలేసినట్టయితే తర్వాత కూడా ప్రాబ్లమ్స్ వస్తాయి కనుక దయచేసి ఈ ఇలాంటి పరిణామాలు మళ్ళీ జరగొద్దని చెప్పి కోరుకుంటూ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. నమస్కారం.